అయితే నా ఈ ఛానల్ పోయినాయి, నా ఈ ఛానల్ పోయాయి, నేను కూడా కొద్దిగా నేర్చుకున్నా. చాలా డిసప్పాయింట్ అయ్యి ఇంకా ఛానల్ మొత్తానికి వదిలేసేసి ఈ వేస్ట్ అన్నట్టు చాలా మంది అయితే చేస్తుంటారు.
నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే కంచికి నీ
కంపల్సరీ అయితే ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అయితే వస్తుంది.
కష్టంలోంచే పుడుతుంది ధన విజయం.
Hello guys, welcome back to my channel. ఈ రోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కొత్తగా యూట్యూబ్ లో ఛానల్ పెట్టి కొంతమంది అయితే అంటే వ్యూస్ రావట్లేదు, ఇంకా ఎక్కువ రీచ్ రావట్లేదు అని చెప్పేసి అయితే చాలా మంది అయితే కొన్ని వీడియోస్ పెట్టి తర్వాత స్టాప్ చేసేస్తున్నారు. ఇంకా రీచ్ రాలేదు, సబ్స్క్రైబర్స్ రాలేదు, నాకు పేమెంట్ రాలేదు అని చెప్పేసి అయితే చాలా మంది అయితే ఇలాగే డిసప్పాయింట్ అయ్యి కొంతమంది అయితే ఛానల్లో వీడియోస్ పెట్టడము, షార్ట్స్ చేయడము, కంటెంట్ చేయడం అనేది చాలా మంది అయితే బంద్ చేసేస్తారు. కానీ వాళ్ళకి నేను చెప్పే ఐడియా ఏంటంటే, ప్రతి ఒక్కరైతే ఏదో ఒక వీడియో అయితే చేయండి, చేసి అప్లోడ్ చేయండి. ఒకరోజు 10 వ్యూస్ వస్తాయి, ఒకసారి 12 వస్తాయి, ఒకసారి 20 వస్తాయి, ఇలా వస్తూనే ఉంటాయి. మెల్లమెల్లగా రీచ్ అవుతుంది. మనకు ఒకటేసారి రావాలంటే ఏది రీచ్ రాదు. ప్రతి ఒక్కరైతే మెల్ల మెల్లగా మెల్లగా ట్రై చేస్తూనే ఉంటే అప్పుడైతే మీకు ఒక రీచ్ వస్తుంది, ఒక పొజిషన్ అనేది అయితే వస్తుంది. చాలా మంది అయితే షార్ట్ వీడియోలు పెట్టి మాకు వాచ్ అవర్ కావట్లేదు, ఇంకా సబ్స్క్రైబర్స్ రావట్లేదు, కంటెంట్ మంచిగా ఉన్నా కానీ మాకైతే రీచ్ రావట్లేదు అని చెప్పేసి అలా అయితే ఎవరు చేయకండి. కంపల్సరీ అయితే ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అయితే వస్తుంది. మీరు వీడియోస్ పెడుతూనే ఉండండి, కంటిన్యూగా వీడియోస్ పెట్టండి. డైలీ ఒక వీడియో కానీ రెండు వీడియోస్ కానీ, ఒక షార్ట్ వీడియో, ఒక లాంగ్ వీడియో అలా చేయండి. కంపల్సరీ అయితే రీచ్ వస్తుంది. ఇంకా ఎక్కువగా అయితే మనకు లాంగ్ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేయండి. ఒక 5 minutes, 6 minutes, 7 minutes duration ఉండేట్టు పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకైతే వాచ్ అవర్ ఎక్కువ వస్తుంది. షార్ట్ వీడియోకి అయితే చాలా తక్కువ, అంటే దానికి వాచ్ అవర్ చాలా తక్కువ ఉంటుంది. ఇంకా లాంగ్ వీడియోకి మనకి ఎక్కువ వస్తుంది మనకి. దానివల్ల అయితే మనకు మానిటైజేషన్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. మానిటైజేషన్ అయితే మనకు అమౌంట్ అయితే కంపల్సరీ అయితే వస్తుంది. మీరు అప్పటి వరకు అయితే ట్రై చేయండి. ఇంకా చిన్నదానికి పెద్దదానికి అయితే ఒక రోజు పెడతాను, మళ్ళీ ఒక వారానికి ఒకటి పెడతాను, నెలకు ఒకటి పెడతాను, నాకు రీచ్ రావట్లేదు అని చెప్పేసి చాలా మంది ఇలానే డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు ఛానల్స్ ని వదిలేసి. కొంతమందికి అయితే కొంతమంది ఏం చేస్తారంటే వేరే మ్యూజిక్ ని తీసుకొచ్చి వేరే వాళ్ళది ఎవరిదో మీ దానికి పెట్టేస్తే అది కాపీరైట్ పడుతుంది, అలాగే స్ట్రైక్స్ పడుతున్నాయి. అలా పడటం వల్ల ఇలా ఛానల్ వెళ్ళిపోతుంది అనమాట. అట్లా ఎవరు చేయకండి. మీకు ఓన్ గా మ్యూజిక్ వచ్చినట్లయితే ఓన్ గా చేయించుకోండి. సాంగ్స్ కానీ ఇంకేమన్నా మ్యూజిక్ కానీ మీకు తెలిసి ఉంటే అలా కొత్తగా చేయించుకోండి. లేకపోయిందనుకో మీరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కాపీరైట్స్ లేని మ్యూజిక్స్ ఉంటాయి, అవి డౌన్లోడ్ చేసుకుని బ్యాక్గ్రౌండ్లో యాడ్ చేసుకోండి. అలా చేయడం వల్ల మీకైతే కాపీరైట్స్ ఇలా స్ట్రైక్స్ అయితే రావు. నేను కూడా అలాగే స్టార్టింగ్లో చేశాను. నేను అలా చేయడం వల్ల కొన్ని అయితే నా ఛానల్ పోయినాయి, నా ఛానల్ పోయాయి. నేను కూడా కొద్దిగా నేర్చుకున్నా. అది ఎలా అంటే నేను యూట్యూబ్లో కొట్టాను అనమాట, ఎట్లా చేయాలి, ఎట్లా ఛానల్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎట్లా వ్యూస్ రావాలా అని చెప్పేసి అయితే ఇలాంటివి నేను చూశాను అనమాట. కొంతమంది చెప్తుంటారు యూట్యూబ్లో, ఇలా చేస్తే వాచ్ ఓవర్ వస్తుంది, ఈ సెట్టింగ్ చేసుకోండి, ఈ విధంగా చేసుకుంటే మీకు మంచి రీచ్ ఉంటుంది, ఈ విధంగా చేసుకుంటే మానిటైజేషన్ అవుతుంది, ఇలా చేస్తే ఇది వస్తుంది అని చెప్పేసి అయితే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ మనకు యూట్యూబ్లో చాలా మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి కొట్టండి, మనకు ఏది కావాలన్నా కానీ మనకు యూట్యూబ్లో ఉంటుంది. ప్రతి ఒక్కరైతే డిసప్పాయింట్ అయ్యి ఈ విధంగా అయితే చేయకండి. మంచి లైఫ్ ఉంటుంది యూట్యూబ్లో కూడా, మంచి రీచ్ వస్తే మీకు జాబ్ చేసే అవసరం కూడా లేదు. మంచిగా వ్యూస్ రావటం వల్ల మీకైతే మనీ వస్తుంది. ఒకటే రోజులో 1 lakh 2 lakhs సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ చూస్తే వాళ్ళు జాబ్ చేయకుండా కానీ ఇలాగ వీడియోలు చేసుకొని చాలా మంది అయితే బతుకుతున్నారు. ఇంకా వాళ్ళని చూసి కొద్దిగా అయితే యూట్యూబ్లో కంటిన్యూగా పోస్ట్ చేసుకోండి. అలా డిసప్పాయింట్ అయ్యి కొన్ని రోజులు పెట్టేసి కొన్ని రోజులు పెట్టకుండా అలా ఉండకండి. మనకు యూట్యూబ్ ఆల్గారిథం అనేది రోజు మనకు అంటే వీడియోస్ పోస్ట్ చేస్తుంటే దానికి తెలిసిపోతుంది, అరే రోజు పోస్ట్ చేస్తుండు, మనం రీచ్ పెంచాలి అనే మనకు అడ్వర్టైజ్ చేస్తుంది అనమాట. దాన్ని చేయడం వల్ల మనకైతే రీచ్ వస్తుంది. ఇంకా ఎక్కువగా అయితే ఫేస్ వీడియోస్ చేయండి. అంటే ఇలాగా మనకు వేరే వాళ్ళది కాపీ చేయకుండా మన ఫేస్ పెట్టేసి మనం ఓన్గా మాట్లాడే విధంగా మీరైతే చేయండి, అప్పుడైతే ఎక్కువ రీచ్ వస్తుంది. ఇంకా వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీ దాంట్లో పోస్ట్ చేయడం వల్ల అసలు రీచే రాదు, అది చేసి కూడా వేస్ట్. మీరు కంపల్సరీ అయితే ఎక్కువగా అయితే మీరు ఓన్గా చెప్పడానికి స్టేజ్ ఫియర్ పోతుంది. స్టేజ్ ఫియర్ పోయిందంటే మీరు ఎక్కువగా వీడియోస్ చేసే అవకాశాలు ఉంటాయి. మీరు కూడా మీ ఫేస్ కూడా ఒక సెలబ్రిటీ అయిపోతుంది. మీ ఫేస్ ఒకసారి సెలబ్రిటీ అయిందనుకో మీకు ఆటోమేటిక్గా రీచ్ వస్తుంది. అలా రీచ్ రావడం వల్ల మీరు కూడా ఒక సెలబ్రిటీ లెవెల్లో కూడా వెళ్ళిపోతారు అనమాట. అలా మీరు చేయాలి, రోజు రోజు అలా వీడియోస్ పోస్ట్ చేయండి, మంచి కంటెంట్ ఆలోచించండి, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేయండి. అలా చేయడం వల్ల కూడా మీకు మంచి కంటెంట్ అలాగే వస్తుంది, రీచ్ వస్తుంది, మీకు దాంతోపాటు మనీ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్కరైతే మనీ పరంగా కానీ దేని పరంగా కానీ ఇబ్బందులు అయితే ఉండవు. నేను చెప్పే సలహా ఈ రోజు అనమాట. ఇంకా చాలా మంది అడుగుతున్నారు, అన్న మాకు రీచ్ రావట్లేదు, ఇంకా నేను మ్యూజిక్ పెడితే కాపీరైట్ పడుతుంది, కొన్ని ఛానల్ అయితే స్ట్రైకులు పడి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అయితే చాలా మంది అంటున్నారు. వాళ్ళందరి కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ, మీకు మానిటైజేషన్ కానీ ఇలాంటి ప్రాసెస్లు ఏమన్నా తెలియకుండా కానీ యూట్యూబ్లో వెళ్ళి కొట్టండి, లేకపోతే మీరు కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా రీచ్ వస్తుంది, ఏ విధంగా సెట్టింగ్స్ ఉంటాయి, ఇలాంటివి అయితే నేను చెప్తాను. ప్రతి ఒక్కరైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు మీరు కొత్తగా స్టార్ట్ చేస్తుంటే వీడియోస్ పోస్ట్ చేయండి. ఒక మినిమంలో మినిమం ఎన్ని అంటే అన్ని పెట్టడానికి అయితే ట్రై చేయండి. అలా పెడుతూనే మీకు వీడియోస్ అయితే ఎక్కువ రీచ్ వస్తుంది. ఆ రీచ్ రావడం వల్ల మానిటైజేషన్ అవుతుంది, మనకు వాచ్ అవర్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు. అలాగే మీరు కూడా ఒక ఫేమస్ లెవెల్లో ఉంటారు. అలా ఉండటం వల్ల మీకంటూ ఒక వాల్యూ అనేది అయితే ఉంటుంది కంపల్సరీ. ఇది ఈ రోజు వీడియో. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఇది నా సలహా. ఇంకా మన ఛానల్ ని కూడా లైక్, షేర్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్కరైతే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్. Thank you.